చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుందా, జగన్ అన్న వస్తే బాగుంటుందా?
ఇప్పుడు జరిగే జగన్దే బాగుంది. ఎందుకంటే అన్ని పనులు బాగానే చేస్తున్నాడు కదా.
2024లో CM ఎవరు వస్తే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడు.
ఎందుకని?
ఈయన ఏం చేశాడు సార్? ఏం చేశాడు? అందుకోసం కరెంట్ బిల్లు తగ్గిస్తున్నాడు, పెంచాడు, అందుకోసం.
మీకు పింఛన్లు వచ్చాయా?
మాకు రాలేదు సార్. ఇచ్చే పథకాలు ఇలా ఇంటికాడ వారెంట్లు.
ఇందిరమ్మ
గత చంద్రబాబు నాయుడు పరిపాలన, ఇప్పుడు జగన్ పరిపాలన, ఈ రెండు తేడా ఏంటి?
కొద్దిగా అదే బాగుండింది, డీజిల్ మొత్తం.
గతంలో చంద్రబాబు నాయుడు పరిపాలన, ఇప్పుడు జగన్ పరిపాలన, రెండు తేడా ఏంటి?
అంటే ఫస్ట్లో పింఛన్లు ఎవరు ఆడ పోతే ఇస్తున్నారు నా. ఇప్పుడు అయితే డైరెక్ట్ ఇంటికి తెచ్చి ఇస్తున్నారు. బియ్యం కూడా ఇంటికాడ వస్తున్నాయి. అదేనా జగన్?
ఇప్పుడు బాగుంది అయితే వాలంటీర్ వ్యవస్థ బాగుందా?
వస్తున్నారు, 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 వస్తున్నారు.
ఓకే, వాలంటీర్లు వస్తా ఏమేం పథకాలు అందాయి అన్న మీకు?
నాకు పింఛన్ ఒకటి వస్తుంది అన్న, ఇంకా అవి ఏం రాలేదన్న,
ఇందిరమ్మ ఇల్లు అవి, జగనన్న ఇల్లు ఏం రాలే?
రాలేదన్న. నాకు
మీరు ఈసారి ఎవరికి ఓటు వేయబోతున్నారు?
జగన్ ఎస్.
జగన్ గారు.
చంద్రబాబు నాయుడు రావాలా?
ఎందుకని?
నాకు కావాలా?
గత చంద్రబాబు నాయుడు పరిపాలన, ఇప్పుడు జగన్ పరిపాలన, రెండు తేడా ఏంటి?
జగన్ బాబు నాకేం సహాయం చేయలే. చంద్రబాబు నాయుడు ఆధార్ కార్డు అన్నీ ఇచ్చారు నాకు. ఈయన ఏమి ఇయ్యలే, పెన్షన్ కూడా ఇయ్యలే, ఏమి ఇయ్యలే.
జగన్ ప్రభుత్వంలో మీకేం రాలేదా? ఇప్పుడు పరిపాలన బాగాలేదా అయితే?
రాలేదు కాబట్టి కదా పెన్షన్ రాసి ఇచ్చి సంవత్సరం అవుతుంది, 9 నెలలు అయింది.
గతంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ ముగ్గురు కలిసి పోటీ చేశారు, ఓడిపోయారు. ఈసారి కూడా పోటీ చేస్తున్నారు, మీరేమనుకుంటారు?
ఓడిపోతుంది నేను సంబంధం. అయినా నాకు ఆధార్ కార్డు అన్నీ ఇచ్చింది అప్పుడు. ఆధార్ కార్డు
అలా ఇప్పుడు నెల్లూరులో ఏది వస్తుంది అంటారు, వైఎస్ఆర్సీపీయా టీడీపీయా?
ఏదో చెప్పలేకపోతే ఎప్పుడు మెజార్టీలో తెలుగుదేశంలో ఉన్నా.
నెల్లూరులో చెప్పలేము.
ఇస్తే ఏం అవసరమా మాకు? ఎవరేం చేస్తున్నారని ఆడమ్మ ఇప్పుడు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వీడియో ఇక్కడ పెట్టు కాళ్ళకాడ. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, నేను కష్టపడి నేను బతుకుతున్నాను, నేను తింటున్నాను, నా శ్రమ పోలేదు, నేను పోలేదు. ఎవరేం చేస్తున్నారు మాకు? ఎవరు గెలిస్తే మాకేం చెప్పు?
మీకు ఇప్పుడు మీరు ఆటో తోలుతారా?
ఆటో తోలుకొని బతుకుతున్నావా? ఏం చేయాలా?
ఆటో వాళ్ళకి సంవత్సరానికి 10,000 ఇస్తున్నాడు కదా జగన్.
ఇచ్చి ఏం లాభం? వెనకాల నుంచి 30,000 25,000 పోతుండయి, ఏం చేయాలా?
మీకు ఫిజికల్ హ్యాండిక్యాప్ కింద పెన్షన్ రావట్లేదా?
పెన్షన్ 3,000 ఈయన ఇచ్చింది ఏం కాదు కదా, ఫస్ట్ నుంచి వస్తుండేదే కదా 3,000. ఈయన వచ్చి మనకేం ఉదిరించలేదు కదా. ఆ 3,000 ఫస్ట్ నుంచి వస్తానే ఉంది. ఈయన వచ్చిన తర్వాత మనకేం ఒక రూపాయి పెంచలేదు కదా.
మరి ఆటో వాళ్ళకి ఇస్తున్నారు కదా ఇప్పుడు.
ఆ 10,000, ఆ 10,000 ఒక 4 ఫోటోలు కొడితే 1,500 1,500 లెక్కన 4 ఫోటోలు కొడితే 6,000 పోయింది. ఇంకా మనకి ఇచ్చేది ఏముంది ఆడ? ఏం చెప్పండి? నో పార్కింగ్ ఫైన్ 1,000 రూపాయలు. యూనిఫారం లేకపోతే ఫస్ట్ 125 రూపాయలు ఉండింది, ఇప్పుడు వచ్చి 500. సాల్దా? 4 ఫోటోలు కొట్టుకుంటే సరిపోయింది 10,000. ఇచ్చేం లాభం? ముందు నుంచి 10,000, వెనకాల నుంచి 20,000 సంవత్సరానికి.
ఏం సార్ ఏమన్నా
సరే, మీరు ఎవరికి ఓటేయబోతున్నారు ఇప్పుడు?
ఎవరికి వేసినా ఏం ప్రయోజనం లేదు. అసలు ఓటు వేయకపోతే పోద్ది దరిద్రం వాడికి.
హ్మ్.
గమ్ము ఇంట్లో మనకేం అంత ఏం శ్రమ మనకు, మనం ఎండలో పోయి క్యూలో నిలబడి ఓటు వేయాల్సిన శ్రమ ఏంది? వేయకపోతే ఏమవుద్దా? మనం శ్రమ, మన కష్టం పోలేదు, మనం బతుకు తిరిగిపోలేదు. మనం ఓటు నిలబడి క్యూలో పోయి వేయాల్సిన అవసరం ఏం లేదు కదా.
అప్పుడు మీ ఓటు దొంగ ఓటుగా మారిపోతది కదా! ఎవరో ఒకళ్ళు మీ పేరుతో ఏస్తే.
దానికి మనం ఏం చేయలేము. ప్రభుత్వానికి లాభం కానీ మనకేం లాభము?
ఆ!
ఓటు మనకేమైనా లాభం ఉందా? లేదు కదా. అందరికీ ఎట జరగదు, మాకు కూడా అదే జరగదు.
మీకే పథకాలు అందలేదా?
ఒక్క పథకం కూడా అందలేదు సార్ మాకు, ఏది ఒక్క పథకం కూడా అందలేదు.
హ్మ్. నీకెవరు ఇష్టం? జగన్ ఇష్టమా? చంద్రబాబు నాయుడు ఇష్టమా పరిపాలన?
నాకు రామారావు వాళ్ళే ఇష్టం.
రామారావు, ఎన్టీ రామారావు. ఇప్పుడున్న వాళ్ళల్లో ఎవరిష్టం?
ఏమో కొందరు జగన్ గెలుస్తారు అంటుండ్రు, కొందరు ఏమో తెలుగుదేశం అంటుండ్రు, జగన్ మామ ముందుకు వస్తున్నాయి అంటుండ్రు.
ఆ! ఆ! ఆ!
అవన్నీ మనం ఏం చెప్పలేము.
పథకాలు అందాయా మీకు?
నాకేం పథకం లేదు, పింఛను కూడా రాదండి.
ఆ!
నేను దేవుణ్ణి కొలుచుకుంటా ఎప్పుడు 24 గంటలు.
అవునా?
మంచిదండి.